ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మధ్యాహ్న భోజన కార్మికులకు మెనూ ఛార్జీలు పెంచాలని కోరుతూ దర్శి మండల MEO కాకర్ల రఘురామయ్యకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా దర్శి మండల మధ్యాహ్న భోజన పథకం కార్యదర్శి ఆదిలక్ష్మి మాట్లాడుతూ దర్శి మండలంలో నిత్యావసర సరుకుల ధరలు, కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, ప్రభుత్వం ఇచ్చే మెనూ ధరలతో నష్టపోతున్నామని అన్నారు. టమోటా, ఉల్లిపాయ, మిర్చి, కందిపప్పు తదితర రేట్లు విపరీతంగా పెరిగాయని, మెనూ ధరలు మాత్రం పెరగలేదని, ధరలు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని, గ్యాస్ పై వంటలు వండాలని అధికారులు చెబుతున్నారని, గ్యాస్ సరఫరా చేయకుండా ఎలా వండుతారని ఆమె అన్నారు. నెలకి వేతనం 3000 రూపాయలు ఇవ్వడం సరిపోవడం లేదని, 10,000 రూపాయల వేతనం పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. మధ్యాహ్న భోజన కార్మిక సంఘం ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రులను కలిసి కార్మికుల సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరుతున్నామని వారు ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం MEO కాకర్ల రఘురామయ్య మాట్లాడుతూ మీ సమస్యలను జిల్లా ఉన్నతాధికారులకు పంపిస్తామని, పరిష్కారం అయ్యే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకురాలు రవణమ్మ, అంజమ్మ, లక్ష్మీదేవి, కోటమ్మ, సుబ్బరత్నం, విజయలక్ష్మి తదితర కార్మికులు పాల్గొన్నారు.